ఇప్పుడు నీ మీద పడమంటావా?
నా మీద పడే ముందు అక్కడ పడాలి సంతకం.
అంత పెద్ద పనికి ఇంత చిన్న సంతకమా? ప్యూన్ చిదంబరం
సార్,
నీ కళ్ళున్నాయి కానీ కాంతి లేదయ్యా.
ఈ కళ్ళు ఉండబట్టే సార్ అంత గుర్తింపు వచ్చింది.
చచ్చినట్టుంది నీ తెలివి. పేపర్ మీద సంతకం పెట్టకుండా పాపకు సంతకం పెట్టమంటావా?
కౌన్సు పెట్టలాగా మీకు ఆవేశం ఎక్కువ.
నాకెక్కువ నీకు తక్కువ.
అవునా?
ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరికి సంతకం పెట్టాలో నేర్చుకో.
నేర్చుకున్నాను కాబట్టి తెచ్చాను ఫైలు.
ఫైల్ ఎక్కడ పెట్టి నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళను, మధ్యవర్తిని నేను.
ఏ
ముందు సంతకం పెట్టండి.
నేను పెడతాను, నువ్వు ఎక్కడ చూడు, అక్కడ చూడకు.
నేను ఇక్కడే చూస్తున్నాను. నేను అక్కడ చూస్తేనే నాకు ఎక్కడ కనబడుతుంది.
నీకు దండం పెడతాను, నువ్వు బయటికి వెళ్ళరా బాబు.
సంతకం పెట్టారా?
పెట్టాను రా బాబు.
అది ఇక పడండి మీ చెప్పలు.
డార్లింగ్, ఈ పని అయిపోయింది, ఇంక మన పని చూసుకుందామా?
మీకు ఆరాటం ఎక్కువ, ఆలోచన తక్కువ.
ఏ
ఆఫీస్లో ఎవరైనా మక్కువ తీర్చుకుంటారా?
వెరీ సారీ, నాకు బెస్ట్ గెస్ట్ హౌస్ ఉంది. ఈ రోజు నువ్వే నా గెస్ట్వి. కమా
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది. ఏ బాలు, ఏమిటిలా లేడీస్ బట్టలు మార్చుకున్నట్టు వచ్చేస్తావు? నీకేం కావాలి?
అది ఇచ్చేస్తే వెళ్ళిపోతాను.
దాంతో ఏం చేస్తావు?
చెప్పను, చేసి చూపిస్తా.
అబ్బా, ముందు నువ్వు బయటికి వెళ్ళు బాలాజీ, సిగ్గుతో నా శరీరం చచ్చిపోతోంది.
చస్తే చచ్చింది కానీ నాకు మాత్రం అది కావాలి.
ఏయ్, ఏమిటా చూపు? కొంపతీసి రేప్ చేస్తావా?
రేపు కాదు, ఇవాళే చేస్తాను.
వద్దు, నన్నేం చేయొద్దు ప్లీజ్. నీ చూపుల గాలంతో నన్ను వశం చేసుకోవద్దు ప్లీజ్. వద్దు, నన్నేం చేయొద్దు, నేను ఒంటరి దాన్ని ప్లీజ్. నా జీవితం పాడు చేయొద్దు భగవంతుడా, నన్ను కాపాడు. అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి అరిటాకు మీద పడ్డా. ఓ గాడ్. హెల్మెట్ కోసమా? ఇంకా దేనికోసమో అని ఆశపడ్డా. ఛీ.
డార్లింగ్, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఇద్దరం కలిసి స్నానం చేద్దామా?
ఓరి దరిద్రపు ముండా కొడకా, ఎన్ని నికృష్టపు కోరికలున్నాయరా నీకు.
అమ్మో, ఇప్పుడు స్నానమా? వద్దు, నాకు జలుబు చేస్తుంది.
ఓహో
మీరే వెళ్ళి స్నానం చేసి రండి. ఈలోపు మీ గురించి కలలు కంటుంటాను.
డార్లింగ్, ఈ కొద్ది ఎడబాటు కూడా నేను భరించలేను డియర్.
నాకు అలాగే ఉంది. వెళ్ళండి, టైం వేస్ట్ అవుతోంది.
ఓహో
నా కొళ్ళంతా పిచ్చెక్కిపోతోంది.
ఓకే, నేను వెళ్తాను. నీ ఒంటికి పట్టిన పిచ్చి వదిలించేస్తాను. రెడీగా ఉండు.
హాయ్, నువ్వు నిద్రపోకుండా రెడీగా ఉండు. వీడు తాగి పడిపోయిన తర్వాత నిన్ను పిలుస్తా. బాయ్.
చేతు డార్లింగ్, చాలా ఫ్రెష్గా ఉన్నాను. నా ఒళ్ళంతా ముద్దులు పెట్టవా?
వద్దు, ఎంగిలైపోతుంది.
మనం ఎంగిల్ చేసుకోవాలి కదా.
ఒరేయ్, నాకు ఆకలేస్తుందిరా.
ఒరే అందేంటి? ఓహో, శృంగారంలో ఎవరు కిందైనా మీదైనా ఒసే అన్నా ఒరే అన్నా ఇన్వాల్వ్ అయితేనే అంటారు. నువ్వు బాగా ఇన్వాల్వ్ అవుతున్నావు. బిర్యానీ తినేసి చల్లరైపోదాం. తిను. ఇలా తింటుందంటే అసలు విషయంలో ఇంకా ఎంత ఫాస్ట్ గా ఉంటుందో. బకాసురుడు హిడింబాసురుడు ఫ్యామిలీలో పుట్టుంటది. మనం మాత్రం ఏమన్నా తక్కువ? రసికులమే కదా. ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ ఇచ్చేద్దాం దీనికి. డార్లింగ్,
మీరు కామందులు. మీ ఆవిడ కూడా ఇంతేనా?
మా ఆవిడేంటి? మా ఆవిడ పతివ్రత, రసికుణ్ణి.
మరి మీరు? ఓహో, ఆగండి ఆగండి, మనం కొంచెం సేపు శృంగారం గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత రాత్రంతా జాతరే జాతర. ఒకవేళ మీ ఆవిడ కూడా ఇలాగే చేస్తే?
నో, మా ఆవిడ మనసులో నేను తప్ప ఇంకెవ్వరూ ఉండరు.
మనసులో మీరే ఉంటారు సరే, కౌగిట్లో వేరెవరో ఉంటే అప్పుడు మీ పరిస్థితి?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నా భార్య పతివ్రత.
నీ భార్య పతివ్రతే, నువ్వు కన్న నీ కూతురు పతివ్రతే, నిన్ను కన్న నీ తల్లి మహాపతివ్రత. ఎంతమంది పతివ్రతల మధ్య నువ్వెందుకురా పతితుడవయ్యావు?
నేను మగాణ్ణి, ఏమైనా చేస్తాను.
మగాడు వ్యభిచారం చేయొచ్చా? నీలా బరి తెగించి తప్పు చేయాలని నీ భార్య అనుకుంటే, తప్పు చేసి నీ తల్లి నిన్ను అక్రమంగా కనుంటే, అదుపు తప్పి కాలు జారి నీ కూతురు నీ ముందే కడుపుతో కనిపిస్తే నీ పరిస్థితి ఏంట్రా? చూడు, ఓ నగ్న సత్యం చెప్తాను, గుర్తుంచుకో. మొన్నీ మధ్య పోలీసులు లాడ్జింగుల మీద రైడ్ చేస్తే అందరూ నీలాంటి ఆఫీసర్ల పెళ్ళాలే దొరికారట. అసలు ఆఫీసర్ల పెళ్ళాలు లాడ్జింగులకి వెళ్ళటానికి కారణం ఏంటో తెలుసా? నీలా పెళ్ళాన్ని వదిలి పరాయి ఆడదాన్ని కాళ్లు పట్టుకోవడానికి ప్రయత్నించడమే. ఇకనైనా బుద్ధిగా ఉండి నీ పెళ్ళాన్ని కూడా లాడ్జింగ్కో బోర్డింగ్కో వెళ్లకుండా చూసుకో. అసలు నీలాంటి మదమెక్కిన మగవాళ్లకి బుద్ధి చెప్పాలంటే ఆడదానికి 2 కళ్ళు చాలవురా, 1000 కళ్ళుండాలి. ఆ 1000 కళ్ళకి నీలాంటి కామాంధుల్ని భస్మం చేసే శక్తి ఉండాలి. ఆడదాని విశ్వరూపం చూడాలనుకోకు, బూడిదైపోతావు.
నన్ను క్షమించమ్మా. నీలో కామయం ఉందనుకున్నాను కానీ కనకదుర్గలోని క్రోధం ఉందనుకోలేదు. ఇక నుంచి పరాయి స్త్రీని నా తల్లిలాగా చెల్లిలాగా చూసుకుంటాను. బుద్ధిగా నా భార్యతోటే కాపురం చేసుకుంటాను. నన్ను క్షమించమ్మా.
Very good.
నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలేరా.
16 ప్రయాణ, నాకొక బాయ్ ఫ్రెండ్ కావాలేరా.
అడ్రస్ మారొచ్చానా ఏంటి?
ఏం మారలేదు, రావలసిన చోటకే వచ్చావు. దా కపిలింగ్ ఆట ఆడుకుందాం.
కప్లింగ్ ఆట అదేంటి?
వయసులో ఉన్నావు, ఆ మాత్రం తెలీదా? అయినా నాకు చెప్పడం చేత కదమ్మా. దా చేసి చూపిస్తా.
అటు ఇటు కాని వాళ్ళతో నాకేంటి మాటలు?
మరి ఆ మాట అంటేనే ఎక్కడో ఫైర్ అయ్యేది. ఆడవాళ్ళు అదే మాటని, మగవాళ్ళు అదే మాటని, మధ్యలో మేము ఎందుకు పుట్టినట్టు?
ఏమో
మా పుట్టుక గురించి తెలుసా మీకు?
తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
కానీ తెలియజెప్పాల్సిన అవసరం నాకుంది. ఎక్కడికి విను.
ఉఫ్, చెప్పు.
దా. ఒకసారి బ్రహ్మదేవుడు బొమ్మను చేసి ప్రాణం పోయకుండా ఏదో అత్యవసర పని మీద పక్కకు వెళ్ళాట. ఇంతలో సరస్వతీదేవి వచ్చి తన భర్త మర్చిపోయాడేమో అనుకుని ఆ బొమ్మకు ప్రాణం పోసిందట.
ఓహో.
ఆ తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి, అయ్యో నువ్వు ప్రాణం పోసేసావా, ఈ జీవి ఆడ మగ అన్నది ఇంకా నేను నిర్ణయించలేదే, ఇప్పుడు ఎలా అన్నట్ట. ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్ లో చార్మినార్ దగ్గర వదిలేద్దాము, కనీసం భార్యా బాధితులకైనా ఉపయోగపడతారు అనుకున్నారట. ప్రపంచంలో ఇన్ని సిటీలున్నా మాకు హైదరాబాద్ అంటేనే మక్కువ, అందుకే మా వాళ్ళు అక్కడ ఎక్కువ. ఆ విధంగా మేము ఇక్కడ సెటిల్ అయ్యాం.
అయ్యో బాబోయ్, చచ్చా అమ్మా చిచి, భార్య బాధితుల బాధలు తెలవడానికి నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు.
అయితే మరీ మంచిది.
ఏంటి శ్రీనివాస్, ఎంతసేపు అయిందొచ్చి?
ఇప్పుడే వచ్చానక్క, నీకోసం వస్తుంటే దారిలో పట్టుకుని వాయించేస్తుంది.
ఆహా,
అయినా అక్కా తమ్ముళ్ళ మధ్య నేనెందుకులే, ఈ లోపు నేను వేరే పార్టీ చూసుకుంటా.
Thanks అక్క, నీ పుణ్యమంటూ నాకు ఈ ఉద్యోగం వచ్చింది.
దాందే ఉందిలే. మరి నువ్వు నాకు సాయం చేస్తావా?
చెప్పక్క, నీ శీలాన్ని త్యాగం చేసి మా కుటుంబంలో దీపాన్ని వెలిగించిన దేవతవు నువ్వు.
అంతొద్దులే కానీ ఈ సిగరెట్ మొక్క చూడు. ఈ సిగరెట్లు ఎక్కడ దొరుకుతాయో, దీన్ని ఎవరెవరు ఎక్కువగా కాలుస్తారో కొంచెం ఎంక్వైరీ చేసి చెప్పవా?
తప్పకుండా అక్క, ఇవి ఉంచండి,
thank you.
వస్తానక్క.
అలాగే.
సార్, నేను చెప్పింది మర్చిపోవద్దు.
అలాగే కోటేశ్వరరావు గారు.
ఎస్ఐ గారు, ఇన్వెస్టిగేషన్ యాడి దాకా వచ్చింది. హంతకుడి వాసనైనా దొరికిందా? నీ వల్ల కాకపోతే చెప్పవయ్యా, మేమే ఆయన్ని పట్టుకుని దెబ్బకు దెబ్బ తీస్తాం.
చూడండి కౌన్సిలర్ గారు, చట్టాన్ని మీ చేతులకు అప్పగించడానికి మా చేతులు గాజులు తొడుక్కుని కూర్చోలేదు. నేరస్తు నివేళ కాకపోతే రేపైనా పట్టుకుంటాం.
ఏంటయ్యా పట్టుకునేది? మీ పోలీసుల సంగతి నాకు తెలీదా? అవతల పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే ఇవతల పార్టీ వాళ్ళని, యువతల పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే అవతల పార్టీ వాళ్ళని బుక్ చేస్తారు.
ఏయ్ కౌన్సిలర్, మర్యాదగా మాట్లాడు.
ఏంటయ్యా మర్యాద? ఆడి తాలూకు ఒక్కడైనా పట్టుకున్నావా? ఆడికి అమ్మలేదా, అక్కలేదా, అన్నలేడా? వాళ్ళలో ఎవరినైనా ఒక్కడిని పట్టుకుని ఉతికితే అంతా బయటకు వచ్చేది కదా.
మేం పట్టుకోవాల్సింది నేరస్తుణ్ణి, వాళ్ళ తల్లిని చెల్లిని కాదు. నేరస్తుణ్ణి ఎలా పట్టుకోవాలో మాకు బాగా తెలుసు. మీ సలహాలు మాకు అవసరం లేదు. కొంచెం నాయిస్ తగ్గించి నార్మల్ వాయిస్ తో మాట్లాడండి.
ఏంటి నాకే నీతులు నేర్పుతావా?
కానిస్టేబుల్ నుంచి ఐజీ దాకా మేనేజ్ చేయగలవాడిని. ఏ ఇన్స్పెక్టర్, నా కొడుకుని చంపినా నా కొడుకుని వారం రోజుల్లో పట్టుకోకపోయావో నిన్ను కేడీపేట అడవులకు తోల్తా, జాగ్రత్త.
ఈ ఎదవలను ఒక్కొక్కనే రెండేసార్లు చంపితే గానీ సమాజం బాగుపడదు.
ఏమైంది బాబు, అలా కూర్చున్నావే?
ఇంకెలా కూర్చోలి?
ఏంటి ఆలోచిస్తున్నావు?
నాన్న తెలివైనవాడు, నీకు తెలివి ఉంది, చెల్లికి తెలివి ఉంది, నేనెందుకమ్మా తెలివి తక్కువగా పుట్టాను?
చూడు బాలాజీ, పూర్వం కౌరవ వంశం నశించిపోతోందని సత్యవతీదేవి తన కుమారుడైన వ్యాసుణ్ణి పిలిచి అంబిక ద్వారా ఒక బిడ్డను ప్రసాదించమని కోరింది. సరే తల్లి అన్నాడు. అంబిక గదిలోకి వెళ్లిన ఈ ముసలాణ్ణి చూసి అంబిక కళ్ళు మూసుకుంది. ఫలితంగా ధృతరాష్ట్రుడు పుట్టాడు. గుడ్డివాడు రాజ్యానికి అనర్హుడు కాబట్టి అంబాలిక ద్వారా మరో బిడ్డను ప్రసాదించమని కోరింది. అలాగేనమ్మా అన్నాడు. అంబాలిక గదిలోకి వెళ్లిన గడ్డాలు మీసాలతో ఉన్న ఈ ముసలాణ్ణి చూసి అంబాలిక తెల్లపోయింది. ఫలితంగా తెల్లటి పాండురోగంతో ఉన్న పాండురాజు పుట్టాడు. అలాగే మొదటి రాత్రి గదిలోకి వచ్చిన మీ నాన్న
తీర్థయాత్రలకు బృందావనము కొడైకెనాలు ఏలన పిల్లాడిన సతి చెంతనుండగా స్టెఫినీ లింకేలను. <laughs> ఏటి లేచి నిలబడ్డా రెస్పెక్టింగా?